రాష్ట్రంలో పాలన బాగుంది, మరింత కష్టపడాలని కేడర్కు దిశానిర్దేశం చేశారు ఖర్గే. హైదరాబాద్కు మోదీ ఏం చేశారో చెప్పాలని డిమాండ్ చేశారు. రాజ్యాంగం నుంచి లౌకిక పదాలు తీసేసే కుట్ర జరుగుతోందని ఆరోపించారు. వచ్చే ఎన్నికల్లో సీట్లు పెరుగుతాయని, కష్టపడ్డ కార్యకర్త ఇంటికే టికెట్ వస్తుందన్నారు సీఎం రేవంత్. గత ప్రభుత్వం చిన్నాభిన్నం చేసిన ఆర్థిక వ్యవస్థను చక్కబెడుతున్నామన్నారు.
తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం కార్యకర్తల కష్టమేనన్నారు A I C C chief Mallikarjuna Kharge. L B స్టేడియంలో జరిగిన సామాజిక న్యాయ సమరభేరి సభకు చీఫ్ గెస్ట్గా హాజరయ్యారు ఖర్గే. తెలంగాణ దేశానికి ఆదర్శంగా మారబోతుందన్నారు. కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల్లోని విద్యా సంస్థల్లో రోహిత్ వేముల చట్టాన్ని తేబోతున్నామని చెప్పారు. హైదరాబాద్కు మోదీ ఏం చేశారో చెప్పాలని ప్రశ్నించారు ఖర్గే.
युवाओं पे किया है, महिलाओं पे किया है, ये सबको रिलीफ मिला वो कांग्रेस गवर्नमेंट आते ही मिला। कांग्रेस पार्टी बहुत पब्लिक इंस्टीट्यूशन बनाई, कम से कम सेंट्रल गवर्नमेंट के पचास इंस्टीट्यूशंस यहां पर है, वो किसी मोदी ने नहीं बनाया। बी एच ई एल हो, बी एल हो, बड़े बड़े जो कारखाने यहां पर है, फार्मास्यूटिक है, ये सब किसने बनाया? ये सब कांग्रेस की देन है। मोदी जी ने क्या दिया? मोदी जी बोले मैं पंद्रह पंद्रह लाख दूंगा, दिया पंद्रह लाख।
పహల్గాం తర్వాత ప్రభుత్వ చర్యలకు కాంగ్రెస్ మద్దతిచ్చిందన్నారు ఖర్గే. పాకిస్తాన్ను అది చేస్తాం ఇది చేస్తామని చెప్పిన మోదీ యుద్ధం చేయకుండా ఎందుకు పారిపోయారని ప్రశ్నించారు. మోదీలాగా ఇందిరా భయపడలేదని చెప్పారు. రాజ్యాంగం నుంచి లౌకిక పదాలు తీసేయాలని బీజేపీ కుట్ర చేస్తోందని ఆరోపించారు. దమ్ముంటే బీజేపీ ప్రణాళిక నుంచి సెక్యులర్ పదాన్ని తీసేయాలని సవాల్ చేశారు ఖర్గే.
अरे हम पाकिस्तान को ऐसा करेंगे, करो भाई, नको कौन बोले? हमने तो उसको करने के लिए मदद किया, लेकिन आप बीच में क्यों छोड़े? ट्रंप बोलता है पाकिस्तान और हिंदुस्तान का युद्ध मैंने खत्म किया, मैंने शांत करवाया। तो मोदी साहब आपका मुंह क्यों बंद है? बोलो, ट्रंप की जरूरत नहीं, हिंदुस्तान में हम मजबूत है और हम लड़ने के लिए तैयार हैं।
కార్యకర్తలను గెలిపించే బాధ్యత తనదేనన్నారు సీఎం రేవంత్ రెడ్డి. అన్ని పదవులు త్వరలో భర్తీ చేయబోతున్నామని హామీ ఇచ్చారు. రానున్న ఎన్నికల్లో అసెంబ్లీ, పార్లమెంటు సీట్లు పెరగబోతున్నాయని, కష్టపడ్డ కార్యకర్తకే ఇంటికి టికెట్ వస్తుందని చెప్పారు. రాబోయే ఎన్నికల్లో వంద అసెంబ్లీ, పదిహేను పార్లమెంటు సీట్లు గెలిచి ఢిల్లీకి గిఫ్ట్గా ఇస్తామన్నారు రేవంత్. తన మాటగా సోనియాకు చెప్పాలని ఖర్గేకు సూచించారు.
నాయకుల ఎన్నికలు అయిపోయిన వేదిక మీద ఉన్నోళ్ళకు ఇక ప్రాణ సమానులైన మా కార్యకర్తల ఎన్నికలు ఉన్నాయి. మిమ్మల్ని గెలిపించే బాధ్యత నాది. సర్పంచులుగా, వార్డు మెంబర్లుగా, ఎంపీటీసీలుగా, ఎంపీపీలుగా, జడ్పీటీసీలుగా, జిల్లా పరిషత్ చైర్మన్లుగా, కౌన్సిలర్లుగా, కార్పొరేటర్లుగా, మేయర్లుగా మిమ్మల్ని గెలిపించే పూచి నేను తీసుకుంటా. రాబోయే స్థానిక సంస్థల్లో నూటికి నూరు శాతం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు న్యాయం జరుగుతుంది. మిమ్మల్ని గెలిపించుకునే పూచి నాది.
రైతుల కోసమే తమ ప్రభుత్వం పద్దెనిమిది నెలలుగా కష్టపడుతుందన్నారు రేవంత్. కష్టాలు ఒడిదుడుకులు వచ్చినా తట్టుకుని ముందుకెళ్తున్నామని చెప్పారు. వ్యవసాయాన్ని పండుగ చేశామన్నారు సీఎం. వందలాది మంది బలిదానాలు చేస్తే రాష్ట్రం వచ్చిందని, ఆ కుటుంబాలకు బర్రెలు గొర్రెలు తప్ప కేసీఆర్ ఏం చేశారని ప్రశ్నించారు.
మీకందరికీ తెలుసు, తెలంగాణ ఉద్యమం అంటేనే ఉద్యోగాల వేట. నిరుద్యోగ యువకులు లక్షలాది మంది రోడ్ల మీదకి వచ్చి నెలల తరబడి ధర్నాలు, దీక్షలు, ఉద్యమాలు చేసి ఆత్మ బలిదానాలు చేసుకొని అమరులై తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్నారు. కానీ చంద్రశేఖరరావు ఏమన్నాడయ్యా? గొర్రెలు, బర్రెలు, చేపలు, పందులు మీరు పెంచుకోండి, పేదవాళ్ళ పిల్లలు గొల్లోళ్ళు గొర్రెలు పెంచుకోవాలి, మాదిగోళ్ళు చెప్పులు కుట్టుకోవాలి, ఎరకలోళ్ళు పందులు పెంచుకోవాలి, మా ముదిరాజు సోదరులు చేపలు పట్టుకోవాలి అని మిమ్మల్ని అందరినీ అక్కడ పొమ్మన్నాడు. ఆయన ఆయన కొడుకు మాత్రం రాజ్యాలు ఏలుతారంట. ఇదే నా న్యాయం అని నేను అడుగుతున్నా.
దేశంలో సైద్ధాంతిక పోరాటం జరుగుతోందన్నారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. రాజ్యాంగాన్ని మార్చాలని ఎన్డీఏ కూటమి ప్రయత్నిస్తోందన్నారు. రాజ్యాంగమే లేకుంటే బడుగు బలహీన వర్గాలకు హక్కులే ఉండకపోయేవన్నారు. పద్దెనిమిది నెలల్లోనే అద్భుత పథకాలు తెచ్చిన సర్కార్ తమదన్నారు భట్టి.
సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు చేరుతా ఉంటే చూసి తట్టుకోలేక ఏడ్చేటువంటి రాజకీయ పార్టీల నాయకులకి ఇంటింటికి వెళ్ళి మీరు వాళ్ళకి తెలియజెప్పి వాళ్ళకి ఇలా విమర్శలు చేసేటువంటి వాళ్ళందరికీ కూడా బుద్ధి చెప్పాలని, ఈ సంక్షేమ కార్యక్రమాల్ని ప్రతి గడపకి తీసుకొని వెళ్ళాలని చెప్పి.
రాష్ట్రంలో పాలన బాగుందన్న ఖర్గే తగిన ప్రచారం చేసుకోవడంలో వెనుకబడుతున్నామని చెప్పారు. కాంగ్రెస్ కార్యకర్తలు ప్రచార సైనికులుగా మారాలని పిలుపునిచ్చారు. ఎల్బీ స్టేడియం సభ నుంచే క్యాడర్కు దిశానిర్దేశం చేశారు ఖర్గే.
పీఏసీ, పీసీసీ విస్తృత స్థాయి సమావేశాల్లో క్యాడర్కు దిశానిర్దేశం చేశారు ఏఐసీసీ చీఫ్ ఖర్గే. పాత కొత్త తేడాలు రావద్దని నేతలంతా మరింత కష్టపడాలన్నారు. అంతర్గత విషయాలు బయట మాట్లాడి ప్రతిపక్షానికి ఛాన్స్ ఇవ్వొద్దని అన్నారు. పార్టీ పదవులను ఏ కార్యకర్త లైట్ తీసుకోవద్దన్న ముఖ్యమంత్రి ఆ పదవులే మిమ్మల్ని లీడర్స్గా తయారు చేస్తాయని చెప్పారు. ఇటు కాంగ్రెస్ క్రమశిక్షణ కమిటీ భేటీ అయింది. నియోజకవర్గాల్లో అంతర్గత కుమ్ములాటలపై నివేదిక రెడీ చేసింది.
గాంధీ భవన్లో ఇవాళ కీలక సమావేశాలు జరిగాయి. మహేష్ కుమార్ గౌడ్ అధ్యక్షతన జరిగిన పొలిటికల్ అఫైర్స్ కమిటీ సమావేశానికి ఏఐసీసీ చీఫ్ ఖర్గేతో పాటు జనరల్ సెక్రటరీ కేసీ వేణుగోపాల్ హాజరయ్యారు. ఈ సందర్భంగా కీలక దిశానిర్దేశం చేశారు ఖర్గే. రాష్ట్రంలో కొత్త పాత అనే తేడా రావద్దని నేతలకు సూచించారు. త్వరలోనే అన్ని కమిటీలు భర్తీ చేస్తామని హామీ ఇచ్చారు. స్థానిక సంస్థల ఎన్నికలను ఎట్టి పరిస్థితుల్లో క్లీన్ స్వీప్ చేయాలన్నారు. పార్టీ అంతర్గత విషయాలు ఎవరూ బయట మాట్లాడొద్దన్న ఖర్గే ఏదైనా ఉంటే సమావేశంలో చర్చించాలని సూచించారు. జూబ్లీహిల్స్ బైపోల్లోనూ పార్టీ జెండా ఎగరాలన్నారు ఖర్గే. నామినేటెడ్ పదవుల విషయంలో మంత్రుల నిర్లక్ష్యంపై సీఎం రేవంత్ రెడ్డి అసహనం వ్యక్తం చేశారు. నామినేటెడ్ పదవుల కోసం లిస్ట్ ఇవ్వాలని మంత్రులు ఇన్ఛార్జి మంత్రులకు చెబితే ఇప్పటికీ ఇవ్వలేదన్నారు. మంత్రులు ఏ పేర్లు ప్రతిపాదన చేస్తే ఆ పేర్లను ఆమోదిస్తానని చెప్పారు రేవంత్. మంత్రులు పీసీసీ చీఫ్ జాప్యం వల్ల పోస్టుల భర్తీ జరగడం లేదన్నారు. నామినేటెడ్ పదవులు సీఎం ఆలస్యం చేస్తున్నట్లు తప్పుడు సంకేతాలు వెళ్తున్నాయన్నారు. దీనిపై ఖర్గే స్పందించారు. వితిన్ డేస్లో వివరాలన్నీ సీఎంకు ఇవ్వాలని పీసీసీ చీఫ్ సహా మంత్రులను ఆదేశించారు ఖర్గే. గత ప్రభుత్వం కాంగ్రెస్ కార్యకర్తలపై పెట్టిన అక్రమ కేసులను వెంటనే ఎత్తేయాలని సూచించారు. అవసరమైతే కేబినెట్ భేటీ పెట్టైనా సరే కేసులన్నీ ఎత్తేయాల్సిందేనన్నారు ఖర్గే. పీఎస్సీ భేటీ తర్వాత ఇందిరాభవన్లో పీసీసీ విస్తృత స్థాయి సమావేశం జరిగింది. చీఫ్ గెస్టుగా ఖర్గే, కేసీ వేణుగోపాల్ హాజరయ్యారు. మేనిఫెస్టో అమలులో ప్రభుత్వ కృషి అభినందనీయమన్నారు ఖర్గే. హామీలు అమలు చేసే ఏకైక పార్టీ కాంగ్రెస్ చరిత్రలో నిలిచిపోతుందని చెప్పారు. రాష్ట్రంలో పాలన బాగుందని, కార్యకర్తల పనితీరు అద్భుతమన్నారు ఖర్గే. యాభై ఏండ్ల క్రితం జరిగిన ఎమర్జెన్సీ గురించి మాట్లాడే బీజేపీ నేతలు పదకొండేండ్ల వారి పాలనలోని ఎమర్జెన్సీ గురించి ఎందుకు మాట్లాడారన్నారు. పార్టీ పదవులు అందరూ బాధ్యతగా నిర్వర్తించాలని సూచించారు. కష్టపడ్డ వారికి సముచిత స్థానం ఉంటుందని చెప్పారు ఖర్గే. దేశంలోనే తెలంగాణ ఆదర్శంగా నిలుస్తోందన్నారు సీఎం రేవంత్ రెడ్డి. కేంద్ర ప్రభుత్వం మెడలు వంచి కులగణన చేయించడంలో మనం విజయం సాధించామని చెప్పారు. విద్య, ఉద్యోగ, ఉపాధి కల్పనలో మనం చాలా విజయాలు సాధించామన్నారు. పార్టీ పదవులు లైట్ తీసుకోవద్దని, పార్టీ పదవులతోనే గుర్తింపు, గౌరవం ఉంటుందని చెప్పారు. ప్రభుత్వ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలన్నారు రేవంత్. దేశంలో పదకొండేళ్ల నుంచి అప్రకటిత ఎమర్జెన్సీ నడుస్తుందన్నారు క్రమశిక్షణ కమిటీ చైర్మన్ ఎంపీ మల్లు రవి. అప్రకటిత ఎమర్జెన్సీని పారద్రోలి రాహుల్ గాంధీని ప్రధాని చేసేందుకు అందరూ కంకణం కట్టుకోవాలని ఖర్గే సూచించారని చెప్పారు. కాంగ్రెస్ అంటే ప్రజల కోసం పనిచేసే పార్టీ అన్నారు ఎంపీ మల్లు రవి.
గత పదకొండు సంవత్సరాల నుంచి భారతదేశంలో అప్రకటిత ఎమర్జెన్సీ నడుస్తుంది. యూనివర్సిటీలో కానీ, ప్రజల హక్కుల విషయంలో కానీ, ప్రజలు స్వేచ్ఛగా మాట్లాడుకునే దాని మీద కానీ
పుస్తకాలు రాసడం విషయంలో కానీ అన్నిటి మీద ఈ బీజేపీ ప్రభుత్వం ఎమర్జెన్సీ కంటే ఎక్కువగా ఇబ్బంది పెడుతున్నారనే విషయాన్ని మన ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే గారు చెప్పి.
అంతకుముందు చైర్మన్ మల్లురవి అధ్యక్షతన కాంగ్రెస్ క్రమశిక్షణ కమిటీ సమావేశం జరిగింది. కాంగ్రెస్లో ఇటీవల వస్తున్న ఫిర్యాదులపై నివేదిక తయారు చేసింది. పీసీసీ క్రమశిక్షణ కమిటీతో భేటీ అయ్యారు వరంగల్ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి. జిల్లాలో తాజా రాజకీయాలపై ఆయన వివరణ ఇచ్చారు. చిన్న చిన్న విభేదాలు జిల్లాలో ఉన్నాయని, వాటిని పెద్దది చేయదలుచుకోలేదని చెప్పారు. త్వరలో అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయన్నారు నాయిని. సోమవారం మరోసారి క్రమశిక్షణ కమిటీ భేటీ కానుంది. వరంగల్ ఎమ్మెల్యేలను పిలిచి మాట్లాడనున్నారు.
పాశమైలారం సిగాచి ప్రమాదంలో మృతి చెందిన, గాయపడిన కార్మికుల కుటుంబాలకు రాష్ట్ర ప్రభుత్వం అండగా ఉంటుందన్నారు సీఎస్ రామకృష్ణారావు. ప్రమాదానికి గల కారణాలు, పరిశ్రమలో భద్రతా అంశాలపై వివిధ శాఖల అధికారులతో సమీక్ష నిర్వహించారు సీఎస్. ఘటనా స్థలంలో సహాయ చర్యలు ముమ్మరం చేయాలని ఆదేశించారు. ఇక పాశమైలారం డెడ్ బాడీల విషయంలో కొందరు తప్పుడు ఆరోపణలను ఖండించారు వైద్య అధికారులు. సోషల్ మీడియాలో పోస్టులు పూర్తిగా అవాస్తవమన్నారు.
సంగారెడ్డి జిల్లా పటాన్చెరు మండలం పాశమైలారం సిగాచి పరిశ్రమలో రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతోంది. పేలుడు ప్రమాదంలో కనిపించకుండా పోయిన వారిలో ఇంకా తొమ్మిది మంది ఆచూకీ తెలియలేదు. వారి కోసం శిథిలాల కింద వెతుకుతున్నారు రెస్క్యూ సిబ్బంది. మరోవైపు పటాన్చెరు ఏరియా హాస్పిటల్లో బాధితుల మృతదేహాలను వారి కుటుంబ సభ్యులకు అప్పగించే ప్రక్రియ కంటిన్యూ అవుతుంది. డీఎన్ఏ టెస్టుల ద్వారా మృతులను గుర్తించి కుటుంబ సభ్యులకు అప్పగిస్తున్నారు అధికారులు. సిగాచి పేలుడు ప్రమాద బాధిత కుటుంబాలకు రాష్ట్ర సర్కార్ అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు సీఎస్ రామకృష్ణారావు. సిగాచి పరిశ్రమకు వెళ్లి ప్రమాదం వివరాలు తెలుసుకున్నారు సీఎస్. బాధితుల కుటుంబాలను పరామర్శించారు. తర్వాత ఘటనపై వివిధ శాఖల అధికారులతో సమీక్ష నిర్వహించారు సీఎస్. ఘటనా స్థలంలో సహాయ చర్యలు మరింత సమర్థవంతంగా నిర్వహించాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు సీఎస్. పేలుడు ప్రమాద సమయంలో ఫ్యాక్టరీలో మొత్తం నూట నలభై మూడు మంది కార్మికులు పనిచేస్తుండగా అరవై ఒక్క మంది కార్మికులు సురక్షితంగా బయటపడ్డారని తెలిపారు జిల్లా కలెక్టర్ ప్రావీణ్య. మరో ఇరవై రెండు మంది కార్మికులు చికిత్స పొందుతున్నారని, కోలుకున్న పన్నెండు మంది డిశ్చార్జ్ అయ్యారని చెప్పారు. మొత్తం ముప్పై తొమ్మిది మంది చనిపోగా ముప్పై మూడు మృతదేహాలను గుర్తించి కుటుంబ సభ్యులకు అప్పగించామని చెప్పారు. మరో ఆరుగురు మృతదేహాలను గుర్తించలేదన్నారు. పాశమైలారం ఘటనపై ట్విట్టర్లో కేటీఆర్ పెట్టిన పోస్టు తప్పుడు సమాచారమన్నారు సంగారెడ్డి వైద్యాధికారులు. గుర్తించిన ఐదు డెడ్ బాడీల శాంపిల్స్ సేకరించి కాటన్ బాక్సుల్లో ఎఫ్ఎస్ఎల్కి పంపామన్నారు. కేటీఆర్ సోషల్ మీడియాలో పోస్టులు పూర్తిగా అవాస్తవమన్నారు. ముప్పై నాలుగు డెడ్ బాడీలను బంధువులకు అప్పగించామని, అంత్యక్రియల కోసం ఒక్కొక్కరికి లక్ష రూపాయలు చెల్లించామని క్లారిటీ ఇచ్చారు అధికారులు. తప్పుడు ఆధారరహిత ఆరోపణలను తీవ్రంగా ఖండించారు. బాక్సులకు సంబంధించిన అన్ని ఆధారాలను వెల్లడించారు.
కేటీఆర్ కామెంట్స్ ను ఖండించారు కార్మిక గనుల శాఖ మంత్రి వివేక్ వెంకటస్వామి. అంత్యక్రియల కోసం లక్ష రూపాయలు బాధిత కుటుంబానికి ప్రభుత్వం ఇచ్చిందన్నారు. డెడ్ బాడీలను ఫ్రీజర్లో పెట్టి అంబులెన్స్లో ఎస్కార్ట్ సాయంతో వాళ్ళ సొంత గ్రామాలకు పంపించామన్నారు. కేటీఆర్ ఫ్రస్ట్రేషన్లో మాట్లాడుతున్నారని ఆరోపించారు మంత్రి వివేక్.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇరవై నాలుగు గంటల్లోనే వచ్చి కోటి రూపాయలు అనౌన్స్ చేసి ఎవరైతే యాక్సిడెంట్లో ఉన్నారో వాళ్ళందరికీ సరిగా ట్రీట్మెంట్ ఉందా లేదా అని చెప్పి కూడా వారు చూడడం జరిగింది. వాళ్ళందరికీ మంచి ట్రీట్మెంట్ కల్పించాలి. ఎవరైతే చనిపోయినారో వాళ్ళందరికీ ఎక్కడి నుంచి వచ్చారో వాళ్ళందరినీ కూడా అంబులెన్స్లో ఫ్రీజర్లో డెడ్ బాడీని పెట్టి ఒక ఎస్కాట్నిచ్చి వాళ్ళని ఇంటి దగ్గర డ్రాప్ చేయాలని చెప్పి వారి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అంబులెన్స్ అరేంజ్ చేసిండ్రు, ఫ్రీజర్ అరేంజ్ చేసిండ్రు, ఒక ఎస్కాట్ అరేంజ్ చేసిండ్రు. వీళ్ళందరికీ గౌరవం ఇచ్చేలాగా ట్వంటీ ఫోర్ అవర్స్లోనే లక్ష రూపాయలు ఇచ్చి వారికి ఏదైనా ఖర్చులు ఉంటే ఇప్పిస్తూ దాంతోపాటు కోటి రూపాయలు అనౌన్స్ చేపించిన ఘనత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు.
సిగాచి ఫ్యాక్టరీ పేలుడు ఘటనలో గాయపడిన వారిని పరామర్శించారు సిపిఐ లీడర్స్. పటాన్చెరులోని ధృవ హాస్పిటల్లో బాధితులతో మాట్లాడారు ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు, ఎమ్మెల్సీ నెల్లికంటి సత్యం. తర్వాత సిగాచి పరిశ్రమ ప్రమాదస్థలిని పరిశీలించారు నేతలు.
పాశ మైలారం కార్మిక వాడలో సిగాచి అనే కెమికల్ ఫ్యాక్టరీలో జరిగిన ప్రమాదంలో ఇప్పటి వరకు ముప్పై తొమ్మిది మంది దుర్మరణం పాలవటం, ఇంకొక ముప్పై ఐదు మంది హాస్పిటల్స్లో ఉన్నారు. వాళ్ళలో కూడా పది మంది పరిస్థితి మరింత ప్రమాదకరంగానే ఉందంటున్నారు. ఇటువంటి అందులో సర్ఫేస్లో ఇంతమంది మరణించడం అనేది బహుశా భారతదేశంలో జరిగిన అత్యంత ప్రమాదకరమైన ఘటనలో ఇది ఒకటి అయి ఉంటుంది. ఇది ఎలా జరిగింది, ఏమిటి, మన ప్రభుత్వం అయితే ఇమీడియట్ స్పందించింది.
మిస్ అయిన కార్మికుల కోసం ఫ్యాక్టరీ దగ్గర ఎదురు చూస్తున్నారు బాధితుల కుటుంబ సభ్యులు. అయిన వాళ్లను కోల్పోయి రోదిస్తున్నారు. వారికి అండగా ఉంటామని భరోసా ఇస్తున్నారు మంత్రులు, అధికారులు.
హిమాచల్ ప్రదేశ్ను భారీ వర్షాలు అతలాకుతలం చేస్తున్నాయి. చాలా చోట్ల రోడ్లు పూర్తిగా దెబ్బతిన్నాయి. వంతెనలు కొట్టుకుపోయాయి. విద్యుత్, నీటి సరఫరాకు అంతరాయం ఏర్పడింది. రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికక్కడ కొండ చర్యలు విరిగిపడుతున్నాయి. వర్షాలు, వరదలతో భారీ ప్రాణ ఆస్తి నష్టం జరిగింది. ఇప్పటి వరకు అరవై మూడు మందికి పైగా చనిపోయారు. ఇటు ఉత్తరాఖండ్లోనూ ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తున్నాయి.
భారీ వర్షాలు, ఆకస్మిక వరదలతో హిమాచల్ ప్రదేశ్ కొన్ని రోజులుగా అతలాకుతలమవుతోంది. వరదల కారణంగా రాష్ట్రంలో ఇప్పటి వరకు అరవై మూడు మంది మరణించగా అనేక మంది గల్లంతయ్యారు. ఈ నెల ఏడు వరకు రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ తెలిపింది. వరదల కారణంగా ఇప్పటి వరకు దాదాపు నాలుగు వందల కోట్ల నష్టం వాటిల్లిందని రాష్ట్ర విపత్తు నిర్వహణ శాఖ అధికారులు తెలిపారు.
వరద బీభత్సం మండీలో ఎక్కువగా ఉన్నట్లు తెలుస్తోంది. అక్కడి తునాగ్, బాక్సాయద్దులో పెద్ద ఎత్తున వర్షాలు కురుస్తున్నాయి. ఈ జిల్లా నుంచే దాదాపు నలభై మంది ఆచూకీ గల్లంతైంది. రాష్ట్ర వ్యాప్తంగా వంద మందికి పైగా గాయపడ్డారు. గల్లంతైన వారి కోసం సహాయక బృందాలు గాలింపు కొనసాగిస్తున్నాయి. వరదల కారణంగా వందలాది ఇండ్లు ధ్వంసమయ్యాయి. దాదాపు పద్నాలుగు వంతెనలు కొట్టుకుపోయాయి. పలు ప్రాంతాల్లో కరెంటు సప్లై నిలిచిపోయింది. దీంతో వేల మంది ప్రజలు చీకట్లో మగ్గుతున్నారు. కొన్ని ప్రాంతాల్లో కొండ చర్యలు కూడా విరిగిపడుతున్నాయి. ఆయా ప్రాంతాల్లోని ప్రజలను అధికారులు సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. నీటి సరఫరాకు కూడా అంతరాయం ఏర్పడింది. వంతెనలు కూలిపోవడంతో పాటు పలుచోట్ల రోడ్లు ధ్వంసమవడంతో రాకపోకలకు తీవ్ర అంతరాయం కలుగుతుంది. కొన్ని చోట్ల కొండ చర్యలు విరిగిపడుతూ ఉండటంతో ముందు జాగ్రత్తగా రహదారులను అధికారులు మూసివేశారు. వారం రోజులుగా కురుస్తున్న ఈ వర్షాలకు భారీగా ప్రాణ ఆస్తి నష్టం సంభవించింది. వరదల వేళ ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు. రాష్ట్రంలోని పలు జిల్లాలకు భారత వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. జూలై ఐదున సిమ్లా, సోలన్, సిర్మౌర్, జూలై ఆరున ఉనా, బిలాస్పూర్, హమీర్పూర్, కాంగ్రా, చంబా, మండి జిల్లాలకు వర్ష సూచన చేసింది. ఈ మేరకు ఐఎండీ ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. మిగతా ప్రాంతాలకు ఎల్లో అలర్ట్ ఇచ్చింది. ఏకాంత ప్రదేశాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని హెచ్చరించింది. ఇప్పటికే వర్ష ప్రభావం ఎదుర్కొంటున్న ప్రాంతాల్లో ఆకస్మిక వరదలు, కొండ చర్యలు విరిగిపడే ప్రమాదం ఉందని హెచ్చరించింది. ఐఎండీ హెచ్చరికలతో అధికారులు అప్రమత్తమయ్యారు. ప్రజలు జాగ్రత్తగా ఉండాలని, నదులు, వాగులు, కొండ ప్రదేశాలకు వెళ్లొద్దని సూచించారు.
That's all for now.